ysrcp social media విజృంభిస్తోంది, వీర విహారం చేస్తుంది. వరుసగా కొన్ని ఘటనలతో ఆ పార్టీకి సోషల్ మీడియాలో ఉన్న బలం బహిర్గతమవుతుంది. తాజాగా జరిగినటువంటి పరిణామాలు చూస్తుంటే తిరుపతి janasena నేత kiran royal మీద YSRCP ఎక్కుపెట్టినటువంటి బాణాలు చివరికి kiran royal కూడా హ్యాండ్స్ అప్ అనేటంత స్థాయికి చేరుకున్నాయి. అనేక రకాలుగా కిరణ్ రాయల్ని వేధించేందుకు సోషల్ మీడియా సహాయంతో YSRCP వేసిన ఎత్తులు ఫలించాయనే చెప్పాలి. మొత్తం కిరణ్ రాయల్ మీద దృష్టి కేంద్రీకరించడం ద్వారా ఆయన్ని తీవ్రంగా వేధించి నాకు కంటి మీద కునుకు లేకుండా చేశారు అని కిరణ్ రాయల్ నోటి నుంచే మాటలు వచ్చేటంత వరకు తీసుకెళ్ళినటువంటి వ్యవహారం ఆసక్తికరం. అదే సమయంలో viswaksen cinema Laila, boycott Laila అంటూ చేసినటువంటి క్యాంపెయిన్ కూడా ysrcp social media సత్తాని చాటుతోంది. ysrcp social media దెబ్బకు విశ్వక్ సేన్ కూడా దిగొచ్చి క్షమాపణలు చెప్పేటంత పరిస్థితికి దారితీసింది. ఈ రెండు ఘటనలు ఈ 4-5 రోజుల్లో జరిగినటువంటి పరిణామాలతో YSRCP సోషల్ మీడియాలో మరింత ఉత్సాహం రావడం అనివార్యమని అంతా అంచనా వేస్తున్నారు. చివరికి YSRCP వ్యతిరేకులు కూడా ఆ పార్టీకి సోషల్ మీడియాలో ఉన్న బలం గురించి మెచ్చుకుంటున్నటువంటి తీరు, ఆ బలాన్ని ప్రస్తావిస్తున్నటువంటి తీరు ఆసక్తికరమైనటువంటి అంశం. ప్రస్తుతం సోషల్ మీడియాలో TDP శ్రేణులు దాదాపు రిలాక్స్డ్ మోడ్లో ఉన్నారు. ప్రభుత్వాన్ని సమర్థించలేక అనేక అంశాల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది నాయకులతో విభేదిస్తూ అధికార పార్టీ శ్రేణులు కాసింత నైరాశ్యంలో కనిపిస్తున్నారు. అదే సమయంలో janasena శ్రేణులు కూడా ఎన్నికల ముందు నాటి ఉత్సాహాన్ని ప్రదర్శించడానికి సిద్ధం కావడం లేదు. ఈ దశలో YSRCP మాత్రం సోషల్ మీడియా వేదికగా విశృంఖలంగా వ్యవహరిస్తుంది. తాము టార్గెట్ చేయాలనుకున్నటువంటి వాళ్ళని బజారుకి లాగేటంత వరకు బరి తెగిస్తోంది, యథేచ్ఛగా వ్యవహరిస్తుంది, భారీ స్థాయిలో దాడికి పూనుకుంటోంది. చివరకు ప్రత్యర్థులు సైతం ysrcp social media బలాన్ని అంగీకరించాల్సినటువంటి స్థితికి తీసుకొస్తుంది. ఇది వైఎస్ఆర్సీపీకి సోషల్ మీడియాలో ఉన్నటువంటి మద్దతుని తెలియజేస్తోంది. వాస్తవానికి ఎన్నికల ముందు జగన్కి ఇంతటి మద్దతు కనిపించలేదు. చాలామంది YSRCP శ్రేణులు కూడా జగను ఆయన పార్టీ అనుచరుల తీరుతో స్తబ్దతగా ఉండిపోయారు. ఎన్నికల్లో మద్దతు ఇవ్వడానికి ముందుకొచ్చిన దాఖలాలు లేవు. అందుకు ఐప్యాక్ కారణం కావచ్చు, లేదంటే సజ్జల భార్గవరెడ్డి నేతృత్వంలో సోషల్ మీడియా వింగ్ చేసినటువంటి కొంత ఓవర్ యాక్షన్ కావచ్చు, ఇతర అనేక కారణాలతో సోషల్ మీడియాలో యాక్టివిస్టులు జగన్మోహన్ రెడ్డికి అండగా నిలిచేందుకు సిద్ధపడలేదు. కానీ ఎన్నికల్లో ఓటమి తర్వాత గడిచిన 7-8 నెలలుగా వస్తున్నటువంటి అనుభవాలతో మళ్ళీ ఆ అకౌంట్లన్నీ యాక్టివ్ అయ్యి ఒక్కసారిగా విరుచుకుపడుతున్నటువంటి తీరు మాత్రం ఆసక్తికరం. వైఎస్ఆర్సీపీకి సోషల్ మీడియాలో ఉన్న బలాన్ని చంద్రబాబు ఇప్పటికే గుర్తించారు. వైఎస్ఆర్సీపీకి సోషల్ మీడియాలో కట్టడి చెయ్యకపోతే అది చాలా ముప్పు అన్నది పాలక పెద్దల మనసులో ఉంది. దానికి తగ్గట్టుగానే నవంబరు, డిసెంబర్ నెలల్లో పెద్ద స్థాయిలో సోషల్ మీడియా కార్యకర్తల మీద దాడులకు పూనుకున్నారు. అనేక మందిని అరెస్టులు చేశారు, పలు కేసులు నమోదు చేశారు, పలువురిని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పేందుకు నెలల తరబడి వేధించే ప్రయత్నం చేశారు. ఇదంతా చేసిన 1-2 నెలల వరకు మాత్రమే ఉపయోగపడింది. మళ్ళీ గడిచిన జనవరి నుంచి ఒక్కొక్క అకౌంట్ ఒక్కొక్క అకౌంట్ మళ్ళీ రీయాక్టివేట్ అవుతూ ఇప్పుడు విస్తృతంగా YSRCP వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తుండడం మాత్రం అధికార పార్టీ ఎత్తుల్ని చిత్తు చేసినట్టుగా కనిపిస్తుంది. ఇది ఎక్కడి వరకు దారితీస్తుంది? YSRCP వ్యూహాలు సోషల్ మీడియాలో చెలరేగిపోతున్నటువంటి తరుణంలో దాన్ని కట్టడి చేసేందుకు ప్రత్యర్థులు ఎలాంటి ప్రయత్నం చేస్తారు? ఇవన్నీ కీలకమైనటువంటి అంశాలు. మరి నిజంగానే కట్టడి చేసేటువంటి యత్నంలో పాలక పక్షాలు విఫలం అయితే అది వైఎస్ఆర్సీపీకి ఏ మేరకు ఉపయోగపడుతుంది? ఈ సోషల్ మీడియా దూకుడిని ఎంతవరకు కొనసాగించగలరు? చూద్దాం మరి.